ఏపీలో సంకీర్ణ సర్కార్ పథకాలపై ఇంకా తర్జన భర్జన పడుతోందా? అమ్మ ఒడి GPS గెజిట్పై ఎందుకు వెనక్కి తగ్గారు? తల్లుల నుంచి ఆగ్రహం, ఉద్యోగుల నుంచి ఆందోళన తప్పదని భావించారా? ఇచ్చిన మాట ప్రకారం ఒక తల్లికి ఎంతమంది పిల్లలుంటే అందరికీ అమ్మఒడి ఇవ్వాలి. కానీ జీవో నెంబర్ ఇరవై తొమ్మిది ప్రవేశపెట్టి అమ్మలందరికీ షాక్ ఇచ్చారు. అయితే ప్రతిపక్షాలు ఊరుకుంటాయా? ఎవరు ఊరుకున్నా అవి ఊరుకోవుగా. అదే జరిగింది. ఒకవైపు వైఎస్ఆర్సీపీ, మరొక వైపు కాంగ్రెస్ ప్రశ్నల వర్షం కురిపించింది. దీంతో వెంటనే అప్రమత్తమైన చంద్రబాబు దిద్దుబాటు చర్యలకు దిగారు. అమ్మఒడికి సంబంధించి ఇంకా మార్గదర్శకాలు ఖరారు చేయలేదని మంత్రి నిమ్మల నాయుడిచే ప్రభుత్వం నుంచి ప్రకటనిప్పించారు. ఇక మరొక వైపు నాటి జగన్ ప్రభుత్వం తీసుకున్న GPS నిర్ణయానికి సంబంధించి ఏకంగా గెజిట్ విడుదల చేయడం ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలను రోడ్డెక్కించేలా చేసింది. సిపిఎస్, GPS ఇవేమీ కాకుండా ఓపీఎస్కు తగ్గ ఒక మంచి నిర్ణయం తీసుకుని మంచి చేస్తామని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన ఎన్డీఏ కూటమి మాట మార్చిందా అంటే మరీ ముఖ్యంగా విపక్షాల నుంచి విమర్శలు వెల్లువ పోటెత్తింది. మరొక వైపు ఉద్యోగ సంఘాలు కూడా జీవో ప్రతులను తగులపెట్టి డౌన్ డౌన్ బాబు సర్కార్ అంటూ నినాదాలు ఎక్కుపెట్టారు. ఈ గెజిట్ విషయంలోనూ అప్రమత్తమైన చంద్రబాబు జీవో అలాగే గెజిట్ను తాత్కాలికంగా నిలిపివేయాలని, ఇప్పుడు ఎందుకు ఆ గెజిట్ను బయటపెట్టారో విచారించాలని సదరు ఆర్థిక శాఖ అధికారులకు హుకుం జారీ చేశారు. దీంతో కాస్త శాంతించిన ఉద్యోగులు సర్కారు నిర్ణయంపై ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మరొక వైపు చంద్రబాబు తీసుకుంటున్న నిర్ణయాలపై మిత్రపక్షంగా ఉన్న జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కనీసం నోరు మెదపకపోవటం కొసమెరుపు.